ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో.
సరే, అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒకటో తారీఖు అవగానే కూడా రాష్ట్రం అంతా కూడా పెన్షన్స్ ఎవరికైతే అరవై నాలుగు లక్షల మందికి ఈరోజు రాష్ట్రంలో మన ప్రీతం నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటో తారీఖు ఏదైనా సెలవు వస్తే కూడా ముప్పై ఒకటి కూడా ఇచ్చే పరిస్థితిలో ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు దగ్గర దగ్గర చూసుకుంటే దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో మొత్తం కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
మేము అనేక సార్లు కూడా మీరు చూ గమనించుంటారు, పాత గవర్నమెంట్లో పది పదో తారీఖు, ఏడో తారీఖు, లేకపోతే వాళ్ళ పదిహేనో తారీఖు వాళ్ళ ఇష్టారాజ్యంగా చేయటం కూడా జరిగింది ఆ రోజుల్లో. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేల పెన్షన్ కూడా మనం ఆన్ టైంలో అందరికి కూడా ఎవరైతే వాళ్ళ ముసలి వాళ్ళు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో, వితంతువులు ఉన్నారో వాళ్ళకి ఏదో విధంగా ఉపయోగపడటానికి, మందులకు కానీ లేకపోతే వాళ్ళ ఇంటి ఖర్చులకు ఉపయోగపడటానికి దానికి ఏదైతే ఎన్నికలప్పుడు ప్రామిస్ చేశారో దాని ప్రకారంగా మనం ఒకటో తారీఖు అంతా కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రకాశం జిల్లా చూసుకుంటే మొత్తం మీద రెండు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మందికి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు మన మన జిల్లా వరకు. దాంట్లో నూట ఇరవై రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మన జిల్లా వరకే ఖర్చు చేయడం జరుగుతోంది ప్రభుత్వం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకోవాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. మన ఒంగోలు నియోజకవర్గానికి వచ్చి ముప్పై రెండు వేల నూట అరవై మందికి ఈరోజు పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. దానికి గాను పదమూడు కోట్ల ఎనభై ఒక్క లక్ష ఆరు వేల రూపాయలు ఈరోజు మన నియోజకవర్గానికి మనం ఇవ్వటం జరుగుతూ ఉంది. మేము అదేవిధంగా ఈరోజు ఉండే రేపు జనవరిలో కూడా ఎవరైతే ఇదివరకు కొంతమందికి పెన్షన్స్ కావాలని తీసేశారో, అర్హులు ఉండే వాళ్ళు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇంకా కూడా అదనంగా పెన్షన్స్ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. దాని జనవరి నుంచి రేషన్ కార్డులు కానీ పెన్షన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయినాయి అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మన ఈ మధ్య కూడా చూసా కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఏదో జగన్మోహన్ రెడ్డి సూర్యుడు పథకాలు ఇచ్చి ఇంతవరకు నెరవేర్చలేదు, ఏదంటే ఆ రోజు ఎన్నికల ముందు ఆరు హామీలు ఇచ్చారు, దాన్ని ఇంతవరకు ఇంప్లిమెంట్ లేదు, ఏమీ లేదు, కరెంటు ఛార్జీలు పెరిగినాయని మాట్లాడుతూ ఉన్నారు. అది వరకు కరెంటే ఉండేది కాదు సరిగ్గా. ఈరోజు ఉండే ప్రజలకు కూడా తెలుసు. మనం ఎక్కిన తర్వాత ఆయన పెన్షన్ అనేది ఇమీడియట్గా సంతకాలు పెట్టాడు. అదేవిధంగా ఈరోజు సిలిండర్లతో కూడా అందరికి కూడా సిలిండర్లు ఇస్తున్నాం. దాని కాల్ సెంటర్ పెట్టాం, ఒక నెంబర్ పెట్టాం. దాని తగ్గట్టుగానే ఈరోజు అందరికి కూడా సిలిండర్లు అందుతూ ఉన్నాయి. రేపు మళ్ళా ఉగాది నుంచి బస్సెస్ ఎవరైతే మహిళలు చెప్పారో వాళ్ళకి బస్సెస్లు కూడా ఇస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు బస్టు పట్టించి ఐదు సంవత్సరాలు లోటు బడ్జెట్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లా. ఈరోజు ఉండే ఒక సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు కాబట్టి మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో అక్కడ ఉంటే లోటు అసలు డబ్బులే లేకుండా ఏదైతే రిజర్వ్ ఫండ్స్ కూడా వాడేసుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా చేయటం జరిగింది. దాన్ని ఆయన ఒక్కోటి ఒక్కోటి స్ట్రీమ్లైన్ చేస్తా ఈరోజు ఒక పక్క రోడ్స్ కానీ అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ అయినాయి, అయ్యే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఏదైతే మనం సంక్షేమ పథకాలు చెప్పామో అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి స్టార్ట్ అవుతుంది. ఆయన ఆ రోజు ఎన్నికల ముందు ఏం చెప్పాడు? మూడు వేలు పెన్షన్ చేస్తా అన్నాడు. ఎప్పుడు చేశాడు? మాట్లాడే వాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. నోరు మాట ఉందిలే అని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడటం వల్ల ప్రజలకు మంచి చెడు తెలుసు. ఈరోజు ఆ రోజు మూడు వేలు ఇస్తానని చెప్పేసిన పెద్ద మనిషి రెండు వేల రెండు వందలు చేశాడు. లాస్ట్ ఎలక్షన్ ఎలక్షన్ వస్తుంది కానీ రెండు నెలల ముందు మూడు వేలు ఇచ్చాడు తప్పితే ఏ రోజున్నా ప్రాంప్ట్గా ఇచ్చాడా? గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎప్పుడన్నా కరెక్ట్గా జీతాలు ఇచ్చాడా? వాళ్ళకి రావని బెనిఫిషియన్స్ ఇచ్చాడా? వాళ్ళ ఎన్నికల ముందు అన్ని చేశాడు. వాళ్ళకి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అంతా చేయించుకొని వాళ్ళని ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశాడు. వాళ్ళకి ఎప్పటికి వస్తాయో అర్థం కాక ఎవరిని అడిగితే మళ్ళీ కేసులు పెడతారో ఎవరిని కొడతారో అని భయపడి భయప్రాంతంలో ఐదు సంవత్సరాలు బతికారు. ఇవన్నీ గుర్తున్నాయి కాబట్టే ప్రజలు పదకొండు ఎమ్మెల్యేలతోటి ఈరోజు దాన్ని ప్రభుత్వాలు తీర్పిచ్చారు. అవి కూడా గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఏదో వచ్చేసి ఆయన పుట్టినరోజులనో లేకపోతే కరెంటు ఛార్జీలు పెరిగిందనో రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినంత మాత్రాన ఏమి జనాల ప్రజలు కూడా చూస్తూ ఉంటారు. మీకు ఇచ్చిన పరిమితి ఏంటి అనేది కూడా మీరు గమనించుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. మీకు ఎన్ని ఎన్ని సీట్లు ఇచ్చి ఈరోజు గవర్నమెంట్ని ఏ విధంగా అపోజిషన్లో కూడా లేకుండా చేశారో ఇవన్నీ కూడా గమనించుకొని మీరు కూడా మాట్లాడండి. చేసే పని ఓపిక ఉండాలి. చేసేది ఎట్లా చేస్తున్నారా, ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలా అన్నీ కూడా తెలుసు. దాని పద్ధతి ప్రకారమే అన్నీ కూడా చేస్తాం. ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. అది మీకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో ఏదో మెప్పు కోసం మాట్లాడినంత మాత్రాన ఈరోజు ప్రజలకు అన్నీ కూడా తెలుసు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒకటో తారీఖు ముప్పై ఒకటి వచ్చింది కాబట్టి రేపు ఒకటి అందరూ కూడా సంబరాల్లో ఉంటారు కాబట్టి ఒకటే ఇస్తే వీళ్ళకి ఇళ్లల్లో ఉపయోగాలు ఉంటాయనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
సార్, గతంలో విడో పెన్షన్ రావాలంటే.
ఇమీడియట్గా సబ్మిట్ చేయగానే వాళ్ళకంతా కూడా పెన్షన్లు ఇస్తున్నారు. ఈరోజు వికలాంగులు అవ్వచ్చు, అదే విధంగా వాళ్ళు అవ్వచ్చు, సింగిల్ మహి అది ఒంటరి మహిళ కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఏదైనా కూడా ఇంకా కూడా మేము అందుకే డోర్ టు డోరు మనం కార్పొరేషన్ ద్వారా సచివాలయం ద్వారా డోర్ టు డోర్ అందరినీ కూడా పంపించాం. డోర్లో ఇంట్లో కూడా ఇంకా ఎవరైనా పెన్షన్స్ ఉన్నారా, లేకపోతే రేషన్లు ఉన్నాయా, లేకపోతే బాడిగింట్లో ఉంటున్నారా, ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఒక్కోటి ఒక్కోటి ప్రయారిటీ పైన దాన్ని అన్నీ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు ఐదు సంవత్సరాల కాలువలు తీసినవాడు లేడు ఈడ. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు అసలు పట్టించుకునేవాడు లేడు. కాలువలు తీసేది లేదు, మంచినీళ్ళు వస్తున్నాయా లేవా చూసింది లేదు, లైట్లు ఉన్నాయా లేవా చూసింది లేదు. అదేమంటే మన మీద మాత్రం అప్పుడు చాలా మాట్లాడాడు ఒక్కోడు, వీళ్ళ అభివృద్ధి అంటే డివైడర్లకు రంగులు వేసుకోవటం, లేకపోతే ఇంకోటి ఫ్లైఓవర్ల కింద రంగులు వేసుకోవటం అని చాలా మాట్లాడారు. మాట్లాడినంత ఇవాళ ఎటు పోయారో నాకు తెలియదు. కానీ ఆ రోజు మేమంతా మేము ఉండేటప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు దిక్కుల ఫోర్ లైన్స్ చేసాం. ఈరోజు కర్నూలు రోడ్ డబల్ రోడ్డు అవ్వటం కానీ, కొప్పోలు డబల్ రోడ్డు అవ్వటం కానీ, ఈరోజు అవన్నీ కూడా ఒక మార్క్. అవన్నీ ఆ దాని మీద కనీసం ఒక లేయర్ వేయటానికి కూడా వాళ్ళకి గతి లేకుండా పోయింది. మళ్ళా సీఎం బంధువు అని అవన్నీ చెప్పి సరే ఈరోజు మళ్ళీ ఇంకో పార్టీలో దూరాడు అనుకో, ఇవన్నీ కూడా చెప్పాడు. కనీసం పోయి కూర్చొని అది నా సొంత నియోజకవర్గం బంధువు అనేవాడు తీసుకొచ్చి ఇంకో నాలుగు పనులు చేసి ఉంటే ప్రజలు సంతోషిస్తారు. నేను తీసుకొచ్చిన ఆ పోతురాజు రాజా పోతురాజు కాలంనేమో ఆ రోజు కష్టపడి ఎనభై తొమ్మిది కోట్లు తెస్తే దాన్ని సర్వనాశనం చేశారు. దాన్ని మళ్ళీ నలుగురు టెండర్లను పిలిచి దాన్ని గబ్బు చేసి దాన్ని నలభై రెండు కోట్లు డ్రా చేసి దాన్ని చేసి అలా మన వర్కే క్యాన్సిల్ చేశారు. ఈరోజు ఈరోజు ఎస్టిమేషన్ వేస్తే నూట యాభై కోట్లు దానికి ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరి డబ్బులు ఇవన్నీ? చేసే పని చిత్తశుద్ధి లేకుండా చేయటం బట్టే ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కాబట్టే మనం వచ్చిన తర్వాత ముందు కాలువలు తీయటం, అదేవిధంగా రోడ్డు పక్కనుండే జంగిల్ క్లియరెన్స్ చేసుకోవటం, అదేవిధంగా లైట్లు ఏమన్నా బల్బులు లేకపోతే బల్బులు వేయించుకోవటం, అది ఇవన్నీ కూడా కార్యక్రమాలు మనం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మొదలుపెట్టాం. మేమేమైతే ప్రామిస్ చేసామో ఖచ్చితంగా ఈ ఐదేళ్ల లోపలే మంచినీళ్ళు ప్రతిరోజు మాత్రం ఒంగోలుకి శాశ్వతంగా మంచినీళ్ళు అనేది తీసుకొస్తాం. మంచినీళ్ళ సమస్య అనేది మాత్రం ఒంగోలులో భవిష్యత్తులో లేకుండా చేస్తాం. డ్రైనేజ్ సిస్టమ్ చేస్తాం. అదేవిధంగా పోతురాజు కాలువ కూడా నేను మన ముఖ్యమంత్రి గారికి చెప్పాం, దాన్ని కూడా నిధులు చూస్తున్నాం, దానికి ఏదో విధంగా అది కూడా కంప్లీట్ చేయడానికి చూస్తాం. ఈరోజుండే మేజర్ సమస్యలు కొత్త రోడ్లు ఇవన్నీ కూడా పెట్టున్నాం. ఒక్కోటి రేపు జనవరి నుంచి ఫిబ్రవరిలోనో ఎప్పుడు శాంక్షన్ అయితే అప్పుడు మొదలు పెడతాం. అన్నీ మా సాయశక్తుల ప్రజలు బాగుండాలని ప్రజల కోసం అనేక రకాలు చూస్తున్నాం. ఇంటింటికి ఈరోజు చేసాం. మళ్ళీ అదేవిధంగా డివిజన్లు అన్నీ కూడా ఎస్టిమేషన్లు వేసుకున్నాం. ఎక్కడ ఏ డివిజన్ ఎంత పెండింగ్ ఉంది, ఎంత చేయాలి అనేది కూడా మొత్తం డిపిఆర్లు రెడీ చేసాం. వసతులను బట్టి డబ్బులను బట్టి కొన్ని కొన్ని పనులు చేసుకుంటా పోయి ఈరోజు మేము ఇంకా పదకొండు డివిజన్లు కంప్లీట్ అవ్వాలా. పదకొండు డివిజన్లు కంప్లీట్ అవ్వకుండా ముప్పై తొమ్మిది డివిజన్లు ఈరోజు నూట ఇరవై ఆరు కోట్లు మన వాళ్ళంతా కూడా క్లీన్ చేసి ఎస్టిమేషన్లు ఇచ్చారు. మేము ఏంటంటే అది వరకు పద్నాలుగు పంతొమ్మిదిలో మ్యాక్సిమం చేశాను కదా ఇంత ఉండదు అనుకున్నాం. ఈరోజు ఉండేది ఎక్స్టెన్షన్ అవ్వటం, డివిజన్స్ కూడా పెరగటం, అక్కడ రోడ్లు లేకపోవటం, డ్రైన్లు లేకపోవటం, ఇలాంటివన్నీ రావటం వల్ల ఇవన్నీ కూడా బడ్జెట్లు పెరిగినాయి. ఇప్పుడు ఒక్కో డివిజన్కి మళ్ళీ రెండు కోట్లు, అదేవిధంగా కొన్ని డివిజన్కి నాలుగు కోట్లు అట్లా ఖర్చు అయ్యే పరిస్థితులు ఉన్నాయి.
జై డీజే, జై డీజే.
దా దాన్ని కూడా దాన్ని కూడా అవన్నీ కూడా చూస్తున్నాం, ఎస్టిమేషన్స్ చేసాం. మేము మనం పరిస్థితి ఏంటి అనేది మాత్రం ఈరోజు కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఏ పరిస్థితిలో ఉన్నాం, మనకు ఎంత డబ్బులు రిక్వైర్మెంట్ ఉంది, ఎన్ని పనులు ఆగిపోయినాయి, ఏం చేయాలి అనేది మాత్రం ఈ మూడు వచ్చింది అధికారులు వచ్చిందే మూడు నెలలు అయింది కాబట్టి ఈ ఆరు నెలల లోపల పూర్తి ఎజెండా మాత్రం మా దగ్గర తయారు చేసుకున్నాం. మండలాలకు ఏం చేయాలి, టౌన్కి ఏం చేయాలి, మనకి ఎంత డబ్బులు అవుతే ఇవన్నీ కూడా మనం చేయగలుగుతాం, మనం ఏ పరిస్థితిలో ఉన్నాం అనేది మాత్రం ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసి అవన్నీ కూడా చూసాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవన్నీ చేసుకొని పోతున్నామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అందరికి కూడా ఈ కొత్త సంవత్సరం మన క్రిస్మస్ పండుగ చేసుకున్నాం. అదేవిధంగా రేపు జనవరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీ అందరి తరపున జిల్లా ప్రజలకి, అదేవిధంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా. అందరూ కూడా ఈ పండగ కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలి, అందరి కుటుంబాలు బాగుండాలి, అదేవిధంగా అందరూ కూడా కుటుంబాల్లో ఆరోగ్యవంతంగా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ కొత్త సంవత్సరంలో మార్పులతోటి మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం కూడా ముందుకెళ్ళే కార్యక్రమాలు కూడా చేసే కార్యక్రమాలు కూడా చేస్తాం. నేను వీల నా నా వంతు ఎంత ఉందో అంతవరకు తప్పకుండా కూడా ఈ నియోజకవర్గంలో మార్పులు, అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది లేని కార్యక్రమాలు కూడా చేయటం జరుగుద్దని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఉన్నాయో నెక్స్ట్ మంత్లో కూడా ఇంటింటికి వచ్చి ఏదైతే మన వాళ్ళు చేశారో ఇంటికి కూడా మన మనుషులు వచ్చేటట్టుగా ఇంట్లోనే వాళ్ళు వచ్చి తిరిగేది కాకుండా వాళ్ళ దగ్గర అక్కడే కాగితాలు తీసుకొని సబ్మిట్ చేసి అది రేషన్ అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, ఇల్లు పట్టా అవ్వచ్చు, హౌసింగ్ అవ్వచ్చు. ఈరోజు ఎంతమందికి కావాలంటే అంతమందికి హౌస్ ఇస్తున్నాం. స్థలం ఉండి కట్టుకోవాలంటే రెండున్నర లక్షలు ఇస్తున్నాం. దాన్ని కూడా మన వాళ్ళు మాకు వచ్చిన రిపోర్టుల ప్రకారం మన మనుషులే వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి కాగితాలు తీసుకొని పూర్తి చేసి వాళ్ళు కంప్లీట్ చేసే పనులు కూడా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఒక్కోటి ఒక్కోటి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడుతున్నాం కాబట్టి ఎప్పుడు కూడా పని అనేది నిదానంగా తెలుస్తాయి. వేగ్గా మనం ఏదో మనం బయట ఉండేది కాదు. కాబట్టి మాట్లాడిన వాళ్ళు ఎవరైతే మాట్లాడారో ఇంకా పోయే కొంది, ఇప్పుడు ఆరు నెలలే అయింది, సర్వనాశనం చేశారు కాబట్టి ఇంకా పోయే కొంది దాన్ని బట్టి ఏం చేయాలో ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది కూడా మేము అన్నీ కూడా కలిసి ఇప్పుడు మన మేయర్ గారు కానీ కార్పొరేషన్లో కానీ అదేవిధంగా మన వాళ్ళంతా కూడా అందరూ కూడా ఉన్నారు. అందరితో కూడా సీనియర్లతోటి కూడా అందరితోటి మమేకమై మన కమిషనర్ గారు అందరూ ఉన్నారు కాబట్టి అన్నీ కూడా కరెక్ట్గా చూసి అన్నీ కూడా చేసే పరిస్థితుల్లో ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఈరోజు పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది జన్ అందరికీ కూడా ఫస్ట్ తారీఖున ఇవ్వాల్సిన పెన్షను మరి రేపు జనవరి ఫస్ట్ కారణంగా ఒకరోజు ముందే మరి అందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వడం, మన ఒంగోలులో గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా సంతోషం. అయితే ఉదయం ఐదు గంటల నుంచే మరి పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. దాదాపుగా ఇప్పటికి మరి పదకొండు అయిందండి. ఈ టైంకే ఎనభై పర్సెంట్ పూర్తయింది అనడంలో మరి ఎంత చిత్తశుద్ధి ఉందనేది మనం ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రభుత్వం మనకి గవర్నమెంట్ రాకముందే మరి హామీ ఇచ్చిన మేరకు నాలుగు వేలు పెన్షన్ చేస్తామన్నారు. గత ప్రభుత్వం మరి మూడు వేలు పెన్షన్ ఇస్తే మరి ఈ ప్రభుత్వం నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం అనేది చాలా సంతోషం. ముఖ్యంగా మా నగరపాలక సంస్థ తరఫున అయితే ఎనభై రెండు ఇరవై వేల మందికి పైగా మరి పెన్షన్ పెన్షనర్స్ ఉన్నారు. అంతేకాకుండా మరి పది కోట్లకు పైగా మరి పెన్షన్ తీసుకోవడం అనేది చాలా చాలా సంతోషం. అలాగే మరి ప్రజలందరూ కూడా మరి ఈ నూతన సంవత్సర సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలని, ముఖ్యంగా మా నగరపాలక సంస్థ గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దామచర్ల గారి యొక్క నాయకత్వంలో, అలాగే వారి సహకారంతో మరి వారికి చాలా కలలు ఉన్నాయండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయాలని, అలాగనే మరి ప్రజలందరికీ కూడా వాటర్ ఇవ్వాలి సఫిషియెంట్గా, మరి ప్రతిరోజు కూడా వాటర్ ఇవ్వాలని ఏదైతే మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతోటి మనము డిపిఆర్ రెడీ చేస్తున్నామో అదొకటి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అలాగనే మరి లైట్లు కానివ్వండి, అన్ని విషయాలు కూడా వారు చాలా చిత్తశుద్ధితో నిరంతరము కూడా ఏది మంచి చేయాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి వారి యొక్క కోరిక నెరవేరాలని, ఖచ్చితంగా నగరపాలక సంస్థ అభివృద్ధి పడాలని, అలాగనే మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డివిజన్లో మరి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే మా గౌరవ మేయర్ సుజాత మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పెన్షన్లు అనేటువంటిది ఒక బృహత్తర కార్యక్రమంగా ఐదు గంటలకే అన్ని చోట్ల పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. పదకొండుకంతా ఎయిటీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మరి డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈరోజు మన నగరంలో దాదాపుగా ఇరవై వేల ఐదు వందల మూడు పెన్షన్లు ఉండగా దాదాపు ఎనిమిది కోట్ల తొంభై లక్షలకు పైగా అమౌంట్ డిస్బర్స్మెంట్ మా సచివాలయ సిబ్బంది చాలా చిత్తశుద్ధితో మార్నింగ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పూర్తి చేశారు లెవెన్ థర్టీ లోపే. అందువలన మరి ఈ పెన్షన్ అనేటువంటిది చాలామంది పేదలకు, మరి ఎవరు పట్టించుకుంటూ పేదలకు ఒక ఆత్మ గౌరవాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎవరిపైన ఆధారపడకుండా వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న మందులకు ఆ వృద్ధులంతా కూడా వాళ్లే సొంతంగా ఆ నాలుగు వేల రూపాయలను ఖర్చు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒక విజనరీ డాక్యుమెంట్ రూపొందించింది. ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్తో మనం ముందుకెళ్తున్నాం. ప్రతి మున్సిపాలిటీ, ప్రతి కార్పొరేషన్లో కూడా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసుకొని దాని ప్రకారం మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కూడా పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థని ప్రక్షాళన చేయమన్నారు. దానికి ఒక ప్రణాళిక రూపొందించుకున్నాం. ఎక్కడ కూడా మరి వాటర్ అనేటువంటిది డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు కాబట్టి దాన్ని ప్రక్షాళన చేసి ఒక మూడు నెలల లోపల చేస్తామని కూడా గౌరవనీయులు శాసనసభ్యులు వారు సూచించారు. వారి యొక్క సూచనల మేరకు మేమంతా కూడా కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్తున్నాం. రాబోయే వర్షాకాలానికంతా కూడా ఎక్కడ కూడా టౌన్లో మన మన నగరంలో వాటర్ అనేది నిల్వ లేకుండా రోడ్లపైన ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే ప్రణాళిక మేము తయారు చేసుకుంటున్నాం. అట్లాగే పోతురాజు కాలువకు కూడా సారు సీఎం గారి దగ్గర తీసుకెళ్ళి ఫండ్స్ తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి త్వరలో అతి త్వరలో మన నగరంలో అభివృద్ధి పరుగులు పెట్టే కార్యక్రమం నేను చూడబోతున్నానని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
గవర్నర్లైన దామచర్ల జనార్దన్ గారు పెన్షన్ కార్యక్రమం ఈరోజు రావడం జరిగింది ఐదో డివిజన్కి. ఈరోజు ముప్పై ఒకటో తే ఒకటో తేదీ పెన్షన్లు ఇస్తారు మామూలుగా. అయితే ఈరోజు ఏంటంటే ఒకటో తేదీ అందరూ సంబరాల్లో కొంచెం ఇదిగా ఉంటారు కాబట్టి ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇది ఒక మన జాతీయ అధ్యక్షులు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరిగింది జరిగింది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.